इंतज़ाम फरमा, यहाँ पानी का इंतज़ाम फरमा। अल्लाह, हमें ज़मीन के अंदर की कोई चीज़ नहीं मालूम। अल्लाह, तू ज़मीन के ख़जानों को जानता है, ज़मीन की गहराइयों को जानता है, आसमानों के ज़र्रे ज़र्रे को जानता है, हर चीज़ तेरे इल्म में है। अल्लाह, हमें पानी की ज़रूरत है, यहाँ से पानी निकाल दे। अल्लाह, हमारी मदद फरमा। अल्लाह, हमारे ज़बान झूठे हैं, हमारे हाथ झूठे हैं। अल्लाह, तेरे कलाम की बरकत से, अल्लाह, तेरे नबी की सदक़े से, अल्लाह, यहाँ पानी निकाल दे। अल्लाह, हमारे कब्रिस्तान को संवार दे, हमारे कब्र लगे। अल्लाह, मुर्दों को वहशत ना हो। अल्लाह, हमारे कब्रिस्तान में जितने मुर्दे सोए हुए हैं, जितने हज़रात सोए हुए हैं, अल्लाह, सबसे तू राज़ी हो जा, सबसे तू राज़ी हो जा कि हम यहाँ ऊपर खड़े हैं। अल्लाह, एक दिन ऐसा होगा कि हम इसी ज़मीन के नीचे आएंगे। अल्लाह, आने से पहले हमारी तैयारी करने की तौफीक नसीब फरमा। अल्लाह, हमारी इस दुआ को कबूल फरमा। अल्लाह, यहाँ से पानी निकलने की तौफीक नसीब फरमा। अल्लाह, यहाँ पानी हो या ना हो, अल्लाह, तो अपने ख़ज़ाने ग़ैब से पानी का यहाँ से फ़ैसला फरमा। अल्लाह, अच्छा पानी नसीब फरमा, अच्छा पानी नसीब फरमा। अल्लाह तव्वाबुर रहीम। सल्लल्लाहु तआला अला खैरि खल्क़िही मुहम्मद व अला आलिहि व अस्हाबिही अजमईन बिरहमतिका या अरहमर राहिमीन। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
पानी अभी जा रहा है, उतरता नहीं है बिल्कुल।
ఈరోజు కోడుమూరు పట్టణంలో ముస్లిం సహోదరుల శ్మశాన వాటికలో విష్ణువర్ధన్ రెడ్డి గారిని మరియు ఎమ్మెల్యే గారిని వెళ్ళి కలిసి అడిగిన వెంటనే వెంటనే తక్షణమే స్పందించి ఇక్కడ బోర్ బండి పంపించి బోరు వేయడం జరిగింది. వారు పంపించిన వేళ విశేషంతో ఇక్కడ 1.5 ఇంచు నీళ్లు కూడా పడ్డాయి. అంతా ముస్లిం సోదరులందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కోడుమూరు పట్టణం తరఫున కోడుమూరు ప్రజలందరూ, ముస్లిమ్స్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఈరోజు బోరు పడడం వల్ల విష్ణువర్ధన్ రెడ్డి గారు వెంటనే వెళ్ళి చెప్పగానే, సమస్య చెప్పగానే వెళ్ళి పట్టించుకొని, సమస్య విన్న వెంటనే ఆ సమస్యపై స్పందించి ఆ సమస్యని తక్షణమే పరిష్కరించారని ముస్లిం సోదరులు ఎంతో సంతోషపడుతున్నారు. అలాగే ఈ ఒక్క పనే కాదు, విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గరికి కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా తక్షణమే స్పందించి వారికి సహాయ సహకారాలు, ఆ సమస్య నిజమైనది అయితే ఖచ్చితంగా స్పందించి వాటిని పరిష్కరించే దిశగా వెళ్తున్నారని మేమెంతో, మా నాయకుడు ప్రతి ఒక్కరికి సమస్యలు పరిష్కరించడంలో ముందున్నాడని మేమెంతో చెప్పడానికి గర్వపడుతున్నాము. అలాగే నీటి సమస్య ఎక్కడైనా ఉందంటే గతంలో కూడా 2014-18 పీరియడ్లో కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నీటి కొరత లేకుండా కోడుమూరు పట్టణంలో 15కు పైగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కట్టివ్వడం జరిగింది, నీటి ట్యాంకులు కట్టివ్వడం జరిగింది. బోర్లు ఏమైనా రిపేర్ ఉంటే ఆ బోర్లను రిపేర్ చేసి ఆ బోర్ల పక్కన ట్యాంకులను కట్టించి మోటార్లు పెట్టి వాటికి కరెంట్ కనెక్షన్లు ఇచ్చి తాత్కాలిక నీటి సమస్యను పరిష్కరించడం జరిగింది. ఇలా ప్రతి సమస్య ఏది చెప్పినా కోడుమూరు పట్టణంలో చేయడానికి ముందున్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదే ఎమ్మెల్యే గారు. అలాగే కోడుమూరు పట్టణంలోనే కాదు, కోడుమూరు నియోజకవర్గంలో ఎక్కడ నీటి కొరత లేకుండా గతంలో కూడా ఎర్రదొడ్డి చెరువు, అలాగే చంద్రాయన తిప్ప, ఆ చెరువులు నిండడానికి కారణం విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారని గర్వంగా చెప్పగలుగుతున్నాము. ఈరోజు కూడా ఆ ఎర్రదొడ్డి చెరువు అయితేనేమి, చంద్రాయన తిప్ప అయితేనేమి ఆ చెరువులు నిండడానికి ఎంతో కృషి చేసింది విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు అని మేము ఎంతో గర్వంగా చెప్తున్నాము. ఇలాంటి నాయకుడి కింద పనిచేయడానికి మేమెంతో గర్వంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కోడుమూరు టీడీపీ పట్టణాధ్యక్షుడు గంగాధర్ నాయుడు.
నా పేరు కేఈ మల్లికార్జున్ గౌడ్, గాల్దిన్న ప్రాజెక్ట్ చైర్మన్. నేను ఈరోజు గాల్దిన్న ప్రాజెక్టులో ఈ పొద్దు 2 టీఎంసీలు పైగా నీరున్నాయంటే అది గత ప్రభుత్వంలో, మా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు మా విష్ణువర్ధన్ రెడ్డి సహకారంతోనే అందరినీ నీవ కాలువ దాన్ని ఇచ్చేసి పైపులు పెట్టి తీసుకొచ్చి డ్యాముకు నీళ్ళు పారించినాము. ఆ పొద్దుటి నుండి మనకు శ్రీశైలం నీళ్ళు, కృష్ణా నీళ్ళు, మన కోడుమూరు, మన చుట్టుపక్కల ప్రాంతము, కర్నూలు డిస్టిక్, సగం డిస్టిక్ నీళ్ళు తాగుతున్నాయి. అది విష్ణువర్ధన్ రెడ్డి సహకారంతోనే. ఈ పొద్దు కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు రైతు బిడ్డ కాబట్టి ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో, ప్రతి గేర్లో ఏ నీటి సమస్య ఉన్నా కానీ దాని మీద వెంబడి స్పందిస్తూ ఈరోజు మన ముస్లిం సోదరులు వచ్చి, సార్ మాకు ఇది ఖబర్స్థాన్లో చాలా సమస్యలు ఉన్నాయి, వాటర్ లేదు, మా కాంపౌండ్ వాల్ లేదు అని వచ్చి విన్నవించుకున్నారు. విన్నవించుకుంటే వెంటనే ఫస్ట్ ఎంబడే బోరు పంపించడం జరిగింది. అదేవిధంగా ఖబర్స్థాన్ కూడా కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేషన్ వేయమని డిఈ గారికి, ఏఈ గారికి చెప్పినారు. రేపు ఉదయం ఏఈ గారు వచ్చి ఎస్టిమేట్ మొత్తం వేయడం జరుగుతుంది. ఆ ఎస్టిమేట్ కాపీ తీసుకుపోయి సదరు మినిస్టర్ గారికి పోయి చేసి ఆడ పని జరుగుతానంటేనే నేను వచ్చి ముస్లిం సోదరులను అందరం కలిసి నేను చెప్తాను, ఖచ్చితంగా జరిగేటట్లు నేను ప్రయత్నం చేస్తాను అని మన ముస్లిం సోదరులకు కూడా చెప్పినారు. ఆయన చెప్పిన ప్రకారం ఈరోజు బోరు వచ్చింది. అదే ముస్లిం సోదరులకు కూడా 1.5 ఇంచు నీళ్ళు పడడం వాళ్ళకు కూడా సంతోషదాయకంగా ఉంది. ఇంకోటి, ఆయన ఇంతకుముందు నేను చైర్మన్ ఉన్నప్పుడు, ఆయన కోడుమూరు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు చంద్రాయన తిప్పకు నీళ్ళు పారించినాం. చంద్రాయన తిప్పలో ఎటువంటి నీరు లేదు. ఆ చంద్రాయన నీరు పారిచ్చినందుకు అక్కడ భూగర్భ జలాలు పెరిగినాయి. ప్రతి సేద్యంలో, ప్రతి పొలాల్లో భూగర్భ జలాలు పెరిగి బోర్ల నీళ్లు వస్తున్నాయి. అదేవిధంగా మళ్ళా ఎర్రదుడ్డి చెరువు ఆ రోజు నింపిట్టిమి. ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే దస్తగిరి హయాంలో ఎర్రదొడ్డి చెరువు కూడా నింపినాం. దాని కింద 160 ఎకరాలు, 170 ఎకరాలు రైతులు ఉన్నారు. వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఈ ఆయన రైతు బిడ్డ కాబట్టి ప్రతిదీ, ప్రతి సమస్య, ప్రతి ఇది నీళ్ళ విషయం అయితేనేమి, గ్రామంలో ఏ సమస్యలు అయితేనేమి, ఆ కులం ఈ కులం అనుకుంటా ఆయన స్పందిస్తాడు. అదేవిధంగా మా ఎమ్మెల్యే దస్తగిరి గారు కూడా ఇది
बात करते मैं कौन
నేను కోడుమూరు వాసిని. అన్న విష్ణువర్ధన్ రెడ్డి అన్న ఒక్కసారి చెప్తేనే స్పందించి ఇప్పుడు బోర్ పంపించినాడు. కాంపౌండ్ వాల్కి కూడా నేను కృషి చేస్తాను, మీ కాంపౌండ్ వాల్ ఏముంది, మీ సమస్యలు ఏమున్నాయని కూడా చెప్పినాడు. చెప్పి వెంటనే స్పందించి బోర్ వేయించినాడు. ఇంచున్నర నీళ్లు పడినాయి. మా కోడుమూరు ముస్లిం సోదరుల తరపు నుంచి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గతంలో కూడా అన్న మన ఉర్దూ స్కూల్కి కూడా ఏమి సెవెంత్ క్లాస్ వరకే ఉండే, 10th class వరకు కూడా అన్న కృషి చేసి 10th class వరకు కూడా తెచ్చిపెట్టినాడు. అన్నకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. ఏమి ఇట్లాంటి పనులు మేము అన్నతోనే ఎప్పుడు ఎల్లవేళలా చేపించుకుంటామని అన్నకి, మన ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.